కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా అధికారులకు మరియు కూరగానే సందర్భంగా ఈరోజు దేశవ్యాప్తంగా వ్యాప్తంగా మారక ద్రవ్యాల నిరోధకం గురించి అవగాహన మరియు సామూహిక ప్రతిజ్ఞ చేయాలని ఈ కార్యక్రమానికి విచ్చేసిన గ్రవ రాజ్ కుమార్ గారు భారతదేశానికి ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు ఎందుకు వచ్చి ఓకే రెడీ అందరూ సైల నేను మాదక ద్రవ్యాలపై జరుగుతున్న పోరాటంలో క్రియాశీలని అనుసరిస్తూ నాతో పాటు ఏ ఒక్కరు డ్రగ్స్ పారిన పడకుండా ఉండడానికి కృషి చేస్తానని డ్రగ్స్ అమ్మకము కొనుగోలు మరియు అక్రమ రవాణా చేసే వ్యక్తుల సమాచారాన్ని సంబంధిత అధికారులకు తెలియజేస్తానని నేను డ్రగ్స్ రహిత భాగ్యస్వామిని అవుతానని ప్రతిజ్ఞ చేయించున్నాను జై హింద్ కూడా ధన్యవాదాలు యువత ఎక్కువ ఉన్న దేశం మనది భావి భారత పునాది మరి వీరందరూ పెడదోవ పట్టకుండా ఉండాలని ముఖ్యంగా మాదక ద్రవ్యాలు మొదట మనల్ని ఆహ్వానిస్తాయి తర్వాత మన జీవితాన్ని సర్వనాశనం చేస్తాయి కాబట్టి దాన్ని మనందరం డ్రగ్స్ బారిన పడకుండా డ్రగ్స్ ఎవరైనా వినియోగిస్తే కూడా మనం మన టోల్ ఫ్రీ నెంబర్ తెలియజేయాలి అని గుర్తు చేస్తూ మనం డ్రగ్స్ కూడా మనం రిజిస్టర్ మన క్యూఆర్ కోడ్ డిస్ప్లే చేయడం జరిగింది సెల్ ఫోన్స్ ఉంటే మీరు ఆ క్యూఆర్ కోడ్ తోటి మీరు డ్రగ్ అగేన్స్ట్ సోడిగా రిజిస్టర్ చేసుకోవాలని కోరుతూ మరి కోరగానే తమ అమూల్యమైన సమయాన్ని వ్యాప్తంగా అన్ని ప్రభుత్వ పాఠశాలలు అదేవిధంగా కార్యాలయాల్లో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం యొక్క ఆదేశాల మేరకు ఈ మాదక ద్రవ్యాలు ఏవైతున్నాయో వాటిని నిరోధించడానికి ప్రతినిధి తీసుకోవడానికి ఈ కార్యక్రమం నిర్ణయిస్తున్నటువంటి డిడబ్ల్యూ కాదు అదేవిధంగా వేదిక జిల్లా అధికారులు అదేవిధంగా ట్రైనింగ్ ఆర్టీఓ కాదు ఈ కార్యక్రమం చూస్తూ ఉంటాం రెగ్యులర్గా ప్రెస్లో కానీ పేపర్లో కానీ ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియాలో ముఖ్యంగా హైదరాబాద్లో మీరు ఇంటర్మీడియట్ స్థాయికి పోయిన తర్వాత ఈ గంజాయి కానీ డిఫరెంట్ డిఫరెంట్ వేస్ట్లో ఉన్నటువంటి డ్రగ్స్ కానీ ముఖ్యంగా ఎయిటీన్ ఇయర్స్ నుంచి థర్టీ ఇయర్స్ మధ్యలో ఉన్నటువంటి యూత్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఒకసారి దీనికి అట్రాక్ట్ అయిపోతే ఇంకా వాళ్ళు బ్యాక్ రాలేదు సో ఆ సెంటర్స్ ఉన్నప్పటికీ కూడా సో మీరందరూ కూడా పిల్లల భవిష్యత్తులో రేపు పొద్దున హైయర్ ఎడ్యుకేషన్ వెళ్ళే టైంలో చాలా జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది రకరకాలుగా మనకి ఈ ప్రలోభాలకు వచ్చేసేటువంటి అవకాశం ఉంటే ఆ డ్రగ్స్ వైపు ఒకసారి కనుక వెళ్తే అవి తీసుకోకుండా ఉండలేదు ఇక ఎవ్రీ డే ఆ డ్రగ్ తీసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది సో ఆ తీసుకున్న తర్వాత వాళ్ళు చేసేటువంటి యాక్టివిటీస్ ఏవైతే వాళ్ళకి కంట్రోల్లో ఉండవచ్చు అన్కంట్రోల్గా ఉండి యాక్టివిటీస్ చేయడం జరుగుతుంది దాంతో కుటుంబ సంబంధాలు కానీ వాళ్ళకు ఉన్నటువంటి చుట్టుపక్కల వాళ్ళతో కానీ చట్టవ్యతిరేకంగా పనులు చేయడానికి కానీ వెనుక వాళ్ళ కెరీర్ వాళ్ళ లైఫ్ కూడా స్పైల్ అయిపోతుంది కాబట్టి స్టూడెంట్స్ అందరూ కూడా రేపు ఇంటర్మీడియట్ డిగ్రీ చదివేటువంటి టైంలో వర్క్ చేసే కూడా ఈ డ్రగ్స్ ఏవైతే ఉంటాయో వాటి నుంచి చాలా జాగ్రత్తగా ఉండాలి స్టార్టింగ్ లో అలవాటు అయ్యేటప్పుడు చాలా గా ఉంటుంది కానీ ఆ తర్వాత మొత్తం లైఫ్ ని స్పాయిల్ చేస్తుంది కాబట్టి అందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండే మన రాష్ట్రాన్ని మన జిల్లాని ఈ డ్రగ్స్ నుంచి విముక్తం చేయడానికి మీ వంతు సహకారం అందిస్తారని కోరుకుంటూ ఇప్పుడు మన నరేష్